Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు కాళేశ్వరం అవినీతిపై మోడీ సర్జికల్ స్ట్రైక్, ఎవరిని వదిలిపెట్టమని చెప్పేసి మోడీ చెప్తున్నారు. ఎట్లా చూస్తారండి?
ఇవాళ ఆంధ్రజ్యోతి పేపర్ మెయిన్ హెడ్డింగ్లో చూశాను, తెలంగాణ ప్రభుత్వంపై సర్జికల్ స్ట్రైక్స్ అంట.
గతంలో ఆయన కేసీఆర్కి మీకు కాళేశ్వరం ఏటీఎం.
తెలంగాణ ప్రభుత్వంపై సర్జికల్ స్ట్రైక్ చేయడానికి ఇదేమైనా ఇండియా, ఇదేమైనా విదేశం అనుకుంటున్నారా? లేకపోతే రేవంత్ రెడ్డి గారు ఈ ఆగయా తెలంగాణ హిందీ బాత్ కర్ దేఖ్లో అని హేళన చేయడానికి ఏ హిందీ రాకపోతే మీరు తమిళ జాతీయవాది నేర్చుకోండి, మీకే హిందీ వచ్చు? హిందీ ఒక జాతి భాషగా కూడా లిపి లేని భాష. రేవంత్ రెడ్డి గారు పార్లమెంట్లో హేళన చేసిన పార్టీ అది. లిపి కూడా లేదు, వాళ్ళు నేర్చుకోవాలి. దిక్కుమాలిన లాంగ్వేజ్ అని అంటూ ఉంటారు, దానికి ఉండే లిపి కూడా లేదు లాంగ్వేజ్. ఈ దేశంలో అతి తక్కువ మంది, మిగతా భోజ్పురిని మైథిలిని అన్ని లాంగ్వేజ్ని కబ్జా చేసుకుని పెట్టుకుంది రాజస్థాన్ని. ఇవాళ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళిపోతున్నామండి ఇవాళ? Absolutely wrong. Telangana ప్రభుత్వం మీద సర్జికల్ స్ట్రైక్స్ అవసరం లేదు. ఇది విదేశం కాదు, పాకిస్తాన్ కాదు, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కూడా కాదు. పైగా మీరు మొన్న లాస్ట్ టైం వచ్చి గౌరవ ప్రధానమంత్రి గారు కరీంనగర్ మీటింగ్లోకి వచ్చి నిజామాబాద్ రోడ్డు వచ్చి పదే పదే గుజరాతీ బేటా ఆగయా, ఏ గుజరాతీ బేటా తెలంగాణకు స్వాతంత్రం ఇచ్చాడు, గుజరాతీ బేటా ఇచ్చినారు. తెలంగాణ సాయుధ పోరాటం ఎవరు చేసినారు? ఎవరు చేసినారు? ఎందుకు వచ్చినారు? అప్పటికే వేలాది గ్రామాలు లిబరేట్ అయినాయి. గుజరాతీ బేటా వచ్చినారు, గౌరవిస్తాం ఆయన్ని, గుజరాతీ బేటగా గౌరవిస్తాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ శాల్యూట్ కొడతాం. ఈ దేశాన్ని ఒక్కటిగా చేసిన గొప్ప మానవులు కాంగ్రెస్ పార్టీ నేతగా ఆఖరి వరకు ఆర్ఎస్ఎస్ నిషేధించి చచ్చినా నేను దాన్ని మళ్ళీ నేను నిషేధం ఎత్తే నేను బతికుండగా ఎత్తేయలేదని ఆయన. ఏదైనా జీవితాంతం ఆఖరి వరకు కాంగ్రెస్ వాదిగా బతికాడు, ఆయన కూడా చేస్తున్నారు, అది వేరే విషయం. ఒక దార్శనికుడిగా ఆయన గౌరవిస్తాం. కానీ గుజరాతీ బేటాని చేశారు ఆయన. ఆయన వచ్చి మళ్ళీ అవరే గుజరాతీ బేటాగా తెలంగాణకు ఉద్ధరించడానికి తెలంగాణ ప్రజలు కానీ తెలుగు ప్రజలు కానీ ఆత్మగౌరవం కలిగించిన వాళ్ళు. కోటి లింగాలు ఎక్కడే ఉందండి. 2000 సంవత్సరాల క్రితం కోటి లింగాలు చెందిన ఆంధ్ర శాతవాహనులు, ఆంధ్రలో అయితే ఏమైంది, అందరూ ఒకటే. అప్పుడు ఆంధ్ర శాతవాహనులు వెళ్ళి గుజరాత్ని జయించి వచ్చారు. మీరేమో మా మీద వాళ్ళు జయించే పద్ధతిలో మీరు మాట్లాడుతున్నారు. అబ్సల్యూట్లీ రాంగ్ అండి. దేశం ఒక్కటిగా ఉండాలని గుర్తుంచుకోండి. గుజరాతీ బేటలో ఇంకో బేటలో కాదు. దేశంలో సార్వజనిక భావన పెంచాలి. తెలంగాణ ప్రభుత్వం మీద సర్జికల్ స్ట్రైక్స్ ఏంటి? మీరు అవినీతి చేస్తే మీరేమో అక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసాం, ఏటీఎం అన్నారు చంద్రబాబు నాయుడు గారిని, ఇప్పుడేమో ఏళ్ళని ఏటీఎం అన్నారు ఆయన తీసుకొచ్చి. మీరు ఆడుకున్న తోలు బొమ్మల ఆట ఆడిస్తున్నారేమో ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఆడిస్తే నడవది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఇవాళ కలిసి ఉండొచ్చు, నేను ఎన్నిసార్లు చెప్పాను, వెంకటరెడ్డి గారు, వీరభద్రం గారు, కేటీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, వీళ్ళెవరు ఆ తోలుబొమ్మల ఆటలో మీరు బెదిరించుకోవచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్ లాగా ముఖ్యమైన నాయకులు తోలుబొమ్మల ఆటకు ఆడిస్తే తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది. ఇక్కడ నడవదు.
ఓకే. ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి తన టీంతో బీజేపీలోకి వెళ్ళిపోతారని చెప్పేసి కేటీఆర్ నిన్న జోస్యం చెప్పడం జరిగింది. ఆయన మరో ఏక్నాథ్ షిండే, మరో హిమంత బిశ్వ శర్మ అవ్వడం పక్కా అని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యలు. ఎట్లా చూస్తారు? నిజమే అంటారా?
రాజకీయాల్లో ఆయన వ్యాఖ్యలు చేశారు, పేరు చేసి ఉండొచ్చు. కానీ నిన్నటి వ్యాఖ్యల్ని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా కొంతవరకు సీరియస్గా తీసుకున్నట్టు అనిపిస్తూ ఉంది. తెలిసిన సమాచారం ప్రకారం ఆయన క్యాజువల్గా చేసి ఉంటారు. కానీ పెద్దన్న అంటాం, చిన్న అంటాం, బాయ్ బాయ్ అంటాం, ఆలింగనం చేసుకుంటే అలయబాలే చేసుకుంటే తప్పులేదు. గుజరాత్ మోడల్ ఆఫ్ డెవలప్మెంట్ అంటే అది ఆ మాట Gujarat model of development, Gujarat లాగా అభివృద్ధి చేయాలనే విషయాన్ని మాత్రం ఈజీగా తీసుకుంటున్నారు. రేవంత్ రెడ్డి గారు వెరీ షూట్ అండి, మిగతా వాళ్ళ కాదు. ఒక సిద్ధాంతం ప్రకారం తను నమ్మిన దానికోసం ఒక స్ట్రైట్ ఫార్వర్డ్గా పనిచేసుకుంటూ వెళ్తారు. ఆయన లేకుండా ఉంటే ఇంత హైప్ వచ్చేదా లాస్ట్ 3-4 మంత్స్లో? ఆయన లేకుండా ఉంటే ఫస్ట్ వీళ్ళందరూ ఐరన్ లెగ్ ఐరన్ లెగ్ అన్నారు. 3-4 ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత ఆయన హైప్ తీసుకొచ్చినాడు, లక్ష్యం పనిచేశాడు. కేసీఆర్ గారిని మిగతా అందరూ లొంగిపోతారు, ఆయన లొంగడు అని చెప్పి ప్రజలు కాంగ్రెస్ గెలుపులో ఆయన భాగస్వామ్యం చాలా ఉంది. అందుకని నేను వన్ సైడ్ మాట్లాడతాం కాదండి, మనం విశ్లేషణ ఖచ్చితంగా ఉండాలంటే మాత్రం ఆయన బహుశా.
ఓకే.
కానీ కాంగ్రెస్ దింపేయాలనుకుంటే ఏం జరుగుతుంది నేను ఇక్కడ ఊహాగానాలు చేయడానికి లేదు.
అంటే
ఆయన ఈ కెనాట్ అండర్ ఎస్టిమేట్ రేవంత్ రెడ్డి గారు.
తెలంగాణ ఆత్మగౌరవం ఉన్నోడు గుజరాత్ మోడల్ ఎలా అంటాడని చెప్పేసి ఒక చర్చ కేటీఆర్ అంటున్నారు.
డెఫినెట్గా తప్పే మాట్లాడింది, ఖచ్చితంగా తప్పే. అది ఫెయిల్డ్ మోడల్. ఇవాళ మోడీ గారు ప్రధానమంత్రి మొత్తం తరలించుకెళ్ళిపోతాడు, సక్సెస్ అయిన మోడల్ అయి ఉంటుంది. ఆయన 12 సంవత్సరాల పాలనలో ఫెయిల్డ్ మోడల్ అది గుజరాత్.
ఓకే.
అంటే మేము ఏం చేస్తాం, మీ వీధిలో ఒక ఆయన ఉంటాడు సంపన్నుడు, ఆయన నెలకి 5 కోట్ల ఆదాయం వస్తుంది. మిగతా అంతా పూర్ పీపుల్ ఉంటారు, వాళ్ళ నెలకి 4,000 5,000 వస్తుంది. ఈ 20 మందిని కలిపేసి ఆయన మొత్తం ఆదాయాన్ని డివైడ్ చేసేసి ఊరంతా సంపన్నం అంటే ఊరుకుంటారా? కాదు కదండి. అంబానీ గారు ఆంటీలో బిల్డింగ్ ఏదైతే ఉందో దాన్ని బట్టి ఆ సంపదను అందరికీ ఆ వీధిలో పనిచేసి వీధి రిచ్ అంటే ఊరుకుంటారా? కాదు. ప్రజలకి ఎలాంటి సదుపాయాలు వస్తున్నాయో చూసుకోవాలి. అది మాత్రం అంటాం ఖచ్చితంగా తప్పు. అది ఆయన తిరిగి వెనక్కి తీసుకోవాలని కోరుతామండి.